నేను పదిహేను సంవత్సరాల స్కూల్లో చేసుకుంటే మా రూట్ కి పాండు సార్ నేను ఈ రోజు మేము నిలబడడానికి కారణం మా గ్రేట్ అప్ నాడు పాండు సార్ ఇలాంటి కొన్ని వేల మీటింగ్లకు పోయి సిస్టమ్ పట్టుకుని నిలబడి మీటింగ్ విని మన మహాగురు గారు ఎంఎస్ సార్ సాక్షాత్తు సాక్షాత్ చాలా మంది దేవుడు తిరుపతి పోతే శిలా రాయి రూపంలో ఉన్నారు దేవుడు రేపు పద్నాలుగో తారీఖు నాడు కొన్ని లక్షల మందిని మార్చిన సాక్షాత్తు దేవుడు గౌతమ్ బాలు సార్ నేను మూడు పెట్టిన చేస్తే దేవుడు సార్ యా రోజు మీరు బిజినెస్ చేసిన చేయకపోయినా పద్నాలుగు తారీఖు నాడు ఏ పూజలు పూజలున్నా ఏ పెళ్లి ఉన్నా ఒక్క మీటింగ్ అటెండ్ అయి చూడండి మీరు లేకపోయినా మీ ఫ్యామిలీ మూడు తరాలు మారుతారు నేను మా రూట్ కండక్టర్ పాండ సార్ మూడు నెలలు చెప్పిండు ఒక మీటింగ్ నాడు నేను వినిపించుకోలే నాకు బస్ ఆపకుండా పోయిండు రోజు కండక్టర్ అంటే ఆయన ఆపకుండా నడుస్తుంది వారానికి ఒకసారి వచ్చే కండక్టర్ రోజు నేను అశ్వమాల పాడిన వన్ మంత్ లో మొత్తం తగ్గిపోయింది ఆటోమేటిక్ మీరే కానీ నేనే కానీ హాస్పిటల్ పోతాం మనం తక్కువైతే వేరే చెప్తామా లేదా తక్కువ కాకపోతే మనం తక్కువ కాలేమో చెప్తాం నేను ఒక నలుగురు చెప్పాను ఆ నలుగురు షాప్ అయిన ఉంటది మాకు కూడా కావాలి అన్నారు నాకు తెలియదు మన రూట్ కి వచ్చే కండక్టర్ నెంబర్ ఇస్తానని పాండు సార్ నెంబర్ ఇచ్చిన పాండు సార్ ఫోన్ చేస్తూ ఆదివారం నాడు ఖాళీ ఉన్నప్పుడు తోడు ఉంటాను ఒక నలుగురు తీసుకొచ్చి ఒక మీటింగ్ లో ఆ నలుగురు మీటింగ్ విన్నారు ఈ రోజు వచ్చిన కొత్త వాళ్ళని మీటింగ్ విన్నారు రెండోసారి ప్రొడక్ట్స్ వాడుకొని ఇక్కడ బాగుండొస్తారా బాగాలేప్పుడు వస్తారా ఆల్రెడీ బాగుంటే వేరే వాళ్ళకి షేర్ చేస్తే గుణం ఉందా లేదా లేడీస్ కైనా జెంట్స్ కైనా ఒక చీర కొన్నామంటే పది మందికి షేర్ చేస్తాం ఒక మొబైల్ కొన్నామంటే ఎంతో మందికి షేర్ చేస్తాం మనం తెలియకుండా వేరే బిజినెస్ వేరే వాళ్ళకి షేర్ చేస్తున్నావా లేదా ఆ నలుగురు కాస్త కంపెనీ ఏడుంది ఎక్కడెక్కడ ఉందని చుట్టాల పక్కన షేర్ చేసుకు నా పనికి నేను పోయినా మూడు నెలలు అయినాక ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయల చెక్ వచ్చింది నాకు ఆ చెక్ రావచ్చు తెలుసుకోవచ్చా లేదా పిల్లడికి చదువు రావాలంటే ఏడు పోవాలి ఎక్కడికి పోవాలి మరి నాకు చెక్ వచ్చిన పక్కింటి అడగా మీటింగ్ రావాలా ఒక్క మీటింగ్ వచ్చినా ఆ మీటింగ్ లో ఇప్పటిదాకా సార్ వాళ్ళు చెప్పారు కదా సెలబ్రిటీకి ఇచ్చే డబ్బు నీకు ఇస్తున్నారు మహేష్ బాబు తమ్స దాగడం మనతో దాపిస్తున్నారు అవునా కదా మెడిమిక్స్ మంచిదే సంతూరా అంతే అమ్మాయికి అమ్మ కాస్త అమ్మాయి అవుతున్నారు కదా మనం కూడా వాడుతున్నాం గుట్కాలు సెలబ్రేట్ తినరు మనతో నేను గుడ్డు పెడిపిస్తుంది అవునా కదా వాళ్ళకి ఇచ్చే డబ్బు నీకు ఇస్తున్నారు గట్టిగా పట్టుకో రెండు సంవత్సరాలు పట్టుకో నేను గవర్నమెంట్ జాబ్ నేను జాబ్ బంద్ చేస్తున్నా రెండు సంవత్సరాలు పట్టుకుంటే నువ్వు భూమి మీద ఉన్న వస్తే లేకపోయినా వస్తే అన్నారు పాండసాస్త్రి గవర్నమెంట్ జాబ్ ఇంకో బాలం శ్రీనివాస్ పనిచేసే గవర్నమెంట్ జాబ్ మరి వాళ్ళ జాబ్ల కన్నా

ఏళ్ళ తర్వాత బయట కొంటున్నా లేదా అదే ఇక్కడ వాడుతుంటే ఆరోగ్యం వచ్చింది అదే నలుగురు షేర్ చేసి ఏడు వేలు వచ్చింది నాకు ఇరవై వేలు వచ్చింది చాలని పాండ సార్ నాకు ఇరవై వేలు కావాలి ఏం చేయాలి అన్న మీటింగ్ రా మేడం అనడు ఒక రెండు మూడు సార్లు వచ్చినా ఎప్పుడు వచ్చినా కూడా చెప్పింది చెప్తున్నారు ఏం చేయాలి ఏం చేయాలి ఎవరు అట్లా అన్న మేడం ఒకటే నువ్వు బయట ఎంత తెలివైనా సరే నువ్వు రాగానే డబ్బులు రావు ఒక రెండు లక్షల పెట్టుబడి పెట్టి పొలం వేస్తున్నావు పొలాన్ని చేయాల్సింది మొత్తం చేయాలి మూడు నెలల పోయాలా ఆరు నెలల పోయాలా నిండు ఎన్ని నెల వేరే ఇక్కడే కూడా పన్నెండు కాలం పడిగేస్తే పైసలు ఎంకరికొస్తుంది పిల్లలకి స్కూల్ కి ఎంతనో ఫోన్ కి ఛార్జింగ్ ఎంతనో వెస్ట్రేడెస్ సంవత్సరం నిలబడు నేను లక్ష్యం ఇప్పిస్తా అని చెప్పిండు ఉందో వాళ్ళే చెప్తారు మరి ఇలా లక్ష తీసుకోవాలంటే లక్ష కొంచెం పాడు సార్ మాట అయినా ఒకటే ఎవరైనా వస్తే తీసుకొచ్చి మీటింగ్ లో కూర్చోబెట్టినా చెప్పగానే ఎవరైనా వస్తారా మూడు నెలలు ఎవరు కూడా రాలే నేను పోయి చెప్తే పిచ్చిదారాన్ని కాబట్టి పిచ్చి పట్టింది ఈ నూనె వాడినాం ఇదే సబ్బు వాడినాం ఇదంతా వేస్ట్ నేను చేసుకున్నాను తెలియదు పిచ్చిదారా అని చెప్పింది మీటింగ్ లోకి వస్తే చెప్పారు ప్రతి ఒక్క ఒక సిస్టం ఉంటది మీకు రెండు ఎకరాలు కావాలి చేస్తేనే వస్తుంది అని చెప్పింది మరి ఇక్కడ కూడా ఐడియా అయితే వస్తుందా చేస్తే వస్తుందా ఏం చేయాలి సార్ అన్న నీ తెలివి మొత్తం మూట కట్టి బయటపడి నీ దేశం అని మీటింగ్ లో కూర్చోబెట్టు లేకపోయినా నీకు అవసరం రానడు ఒకటే చెప్పింది సార్ జ్వరం వస్తే గోలి నువ్వు వేసుకోవాలి పక్కింటా వేసుకుని తగ్గదు వెస్ట్ ఎంట నిలబడతా వస్తారు పక్కింటాలు చుట్టాలు పక్కన రావాలి పక్కింట్లో మొగుడు పెళ్ళం కొట్టుకున్నా అత్తల వాళ్ళు కొట్టుకున్నా అన్నదమ్ములు కొట్టుకున్నా కొట్టుకుని కొట్టుకున్న నలభై మంది చెప్పేది ఏమైనా ఆపస్తాపద సాలా ఒకటి నా నోటి దురుదా ఆ మాట మొత్తం పక్క పెట్టినా ఏడున్నర కాగానే కార్తీక దీపం ఆన్ చేసేది దీప ఏడు నేను ఏడవాలి దీప నవ్వుతా నేను నవ్వాలి దీప యాక్టింగ్ చేసే దేనికి డబ్బుకు ఆ దీప షూటింగ్ తీసుకుంటే కాల్ పెరిగిన చేయి పెరిగిన టీవీలలో కూడా మారు అవుతది మిమ్మల్ని నన్ను జిల్లలు కూడా కొరసేసిపోయి ఎవడాడు ఆ సీరియల్ పక్కన పెట్టినా ఇరవై నాలుగు గంటలు వెస్టేజ్ పడ్డా పాఠశాల ఆరు నెలలకే లక్ష కొట్టిండు ఆయమ చెప్తారు నొస్తారా ఎవరు చెప్పరు ఎవరు రాళ్ళు బయట నాకు మాత్రం ఇరవై వేలు ఇచ్చే అవకాశం కూడా లేదు నాకు ఇందులో రెండు సంవత్సరాలకు లక్ష వచ్చినా చాలు ఇదే సిస్టం ప్రకారం పట్టుకొని పోయి ఇప్పుడు చేసుకుంటూ చేసుకుంటూ పోయి ఒకటే చేసినా పని ముఖాల పరిగెత్తుకుంటూ పోయి ఎవరు రాకపోయినా నిలబెట్టుకుంటూ పోయి చేసుకుంటూ చేసుకుంటూ పోయి ఇప్పుడు నాకు ఒక నెలకి నాలుగు లక్షల యాభై ఐదు వేల రెండు వందల యాభై